ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 47, 48 అధ్యాయాలు. మొత్తము 9వ స్కందంలోని 64వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారాయణుడు నారదునితోటి జరత్కారు గురించి ఇంకా చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మునివరుడగు జరత్కారు గొప్ప మహాత్ముడు. అతడీమెను పత్నిగా స్వీకరించాడు. జరత్కారు ముని యోగి. అందువలన అతని వద్ద ఈ దేవి జరత్కారు ప్రియ అని పిలువబడింది. జరత్కారు, జరత్కారి, మనస, సిద్ధయోగిని, వైష్ణవి, నాగభగిని, శైవి, నాగేశ్వరి, జరత్కారు ప్రియ, ఆస్తికుని మాత, విషహరి, మహాజ్ఞానయుక్త ఈ 12 పేర్లతోటి విశ్వమునందు ఈ దేవి పూజిస్తారు. పూజా సమయమున ఈ 12 నామములు పఠించిన వారికి, వారి వంశమునందలి వారికి కూడా సర్పభయం ఉండదు. శయనాగారమునందు సర్పముల భయమున్నచో ఇంటియందు నాగులు అనేకులు నిండి ఉన్న పాములతో కూడి ఉండుట వలన అది మహాభయంకర స్థలముగా పరిగణింపబడినచో, అట్లే నాగులతో చుట్టబడి ఉన్నచో అక్కడ కూడా పురుషుడు ఈ స్తోత్రమును పఠించి సర్పభయము నుండి ముక్తుడవుతాడు. ఇందులో సందేహము లేదు. నిత్యము ఈ స్తోత్రము పఠించువానిని చూసి నాగులు పరిగిడిపోతాయి. 10 లక్షలు పఠించినచో మానవులకు సిద్ధి లభిస్తుంది. ఈ స్తోత్రమును సిద్ధింపచేసుకొనిన వారు విషమును భుజించిన నాగభూషణమవుతుంది. సర్పము మీద స్వారీ చేయ సమర్థుడవుతాడు. అతడు నాగాసనుడు, నాగతల్పుడు, నాగసిద్ధుడు కాగలుగుతాడు. చివరకు భగవంతుడగు నారాయణునితో అహర్నిశలు క్రీడించు సౌభాగ్యము పొందుతాడు. మునివరా, నేనిప్పుడు మనసాదేవి పూజా విధానమును సామవేదమున చెప్పిన ధ్యాన పద్ధతిని చెప్తాను వినుము. భగవతి మనస శ్వేతచంపక పుష్పక వర్ణము ఉన్నది. ఈమె విగ్రహము రత్నమయ ఆభూషణములతో విభూషితమైనది. విశుద్ధ చిన్మయ వస్త్రము ఈమె శరీర శోభను పెంపొందిస్తూ ఉంటుంది. ఈ దేవి సర్పముల యజ్ఞోపవీతమును ధరిస్తుంది. మహాజ్ఞానముతో సంపన్నురాలైన కారణమున ప్రసిద్ధ జ్ఞానులలో ఈమె ప్రముఖురాలుగా భావించబడుతుంది. ఈమె సిద్ధపురుషులకు అధిష్టాత్రి దేవి. అట్టి సిద్ధిని ప్రసాదించు సిద్ధస్వరూపిణి భగవతి మనసాదేవిని నేను ఉపాసించెదను. ఈ విధముగా ధ్యానించి మూలమంత్రముతో భగవతిని పూజించాలి. అనేక విధములైన నైవేద్యములతో గంధ పుష్పాను లేపనములతో దేవీ పూజ జరుగుతుంది. సకలోపచారములతో మూలమంత్రము పఠించి నైవేద్యాదులు సమర్పించాలి. మునేంద్ర, ద్వాదశాక్షర మంత్రము సిద్ధించిన తరువాత భక్తుల మనోరథములు తీర్చుకోవడానికి ఈ జనని కల్పవృక్షములాగా పనిచేస్తుంది. మంత్రం ఈ విధముగా ఉన్నది. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మనసాదేవ్యై స్వాహ. 5 లక్షల మంత్రములను జపించినచో ఈ మంత్రము సిద్ధిస్తుంది. మంత్రము సిద్ధించిన పురుషుడు ఈ ధరాతలమున సిద్ధుడవుతాడు. అతనికి విషము కూడా అమృత తుల్యమవుతుంది. ఆ పురుషుని ధన్వంతరితో పోల్చవచ్చు. బ్రాహ్మణోత్తమ, సంక్రాంతి శుభ సమయమున స్నానము చేసి భక్తిభావముతో భగవతి మనసాదేవిని ఆవాహనము చేసి పూజించాలి. పంచమి తిథి నాడు మనస్సులో ధ్యానించి ఆ దేవికి బలిని సమర్పించాలి. అట్టివాడు తప్పకుండా బలవంతుడు, పుత్రవంతుడు, కీర్తిమంతుడు అవుతాడు. మహానుభావ, పూజా విధానమును చెప్తాను. ఇప్పుడు ధర్మదేవుని నోటి నుండి వినిన ఉపాఖ్యానమును చెప్తాను, వినుము. ప్రాచీన కాలము నాటి విషయము. భూమండలమున గల మానవులందరూ సర్పభీతితో వణికిపోతున్నారు. అందువలన అందరూ కూడా మునివరుడగు కశ్యపుని శరణుజొచ్చారు. కశ్యపుడు కూడా భయపడ్డాడు. కానీ బ్రహ్మ సహకారముతో అతడు మంత్రములను రచించాడు. దానికి బ్రహ్మదేవుడు ఉపదేష్ట అయ్యాడు. వేద బీజానుగుణముగా మంత్రములు రచింపబడ్డాయి. బ్రహ్మ తన మనస్సు నుండి ప్రకటితయైన ఈ దేవిని మంత్రమునకు అధిష్టాత్రిని చేశాడు. తపస్సు చేత మనస్సు చేత ప్రకటిత అయినందున ఆ దేవి మనసాను నామముతో ఖ్యాతి చెందింది. కుమారిగా ఉన్నప్పుడే ఈమె భగవంతుడగు శంకరుని ధామమునకు వెళ్ళిపోయింది. కైలాసమును చేరి భక్తితో భగవంతుడగు చంద్రశేఖరుని స్తుతించింది. మునికుమార్యగు మనస 1000 దేవవర్షములు భగవంతుడగు శంకరుని ఉపాసించింది. అప్పుడు భగవంతుడగు అశుతోషుడు ఈమె ఎడల ప్రసన్నుడయ్యాడు. ఆ స్వామి ప్రసన్నుడై ఈమెకు జ్ఞానమును ప్రసాదించాడు. సామవేదమును ప్రబోధించాడు, అధ్యయనము చేయించాడు. భగవంతుడగు శ్రీకృష్ణుని కల్పవృక్ష స్వరూపమగు అష్టాక్షర మంత్రమును ఉపదేశించాడు. మంత్రరూపము ఈ విధముగా ఉన్నది. లక్ష్మీ బీజము, మాయాబీజము, కామబీజము ముందు ప్రయోగించాలి. ఓం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయై స్వాహ అనేది కృష్ణ మహామంత్రము. వీటితో పాటు శంకర భగవానుడు మునికుమారియగు మనసాకు త్రైలోక్య మంగళమును, కవచమును, పూజా విధానమును, వేదములలో చెప్పబడిన సర్వసమ్మతమైన పురశ్చరణ విధానమును చెప్పాడు. అప్పుడు ఆ సాధ్వి ఆ స్వామితో అనుమతిని పొంది పుష్కర క్షేత్రమునకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి ఆమె పరబ్రహ్మ భగవంతుడకు శ్రీకృష్ణుని 3 యుగముల వరకు ఉపాసించింది. తరువాత ఆమెకు తపస్సునందు సిద్ధి ప్రాప్తించింది. భగవంతుడకు శ్రీకృష్ణుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై ఆమెకు దర్శన భాగ్యమును కలిగించాడు. అప్పుడు కృపానిధియగు శ్రీకృష్ణుడు కృశాంగి అయిన ఆ బాల మీద తన కృపాదృష్టిని పంపాడు. ఇతరులతో ఆమెను పూజింపజేశాడు. స్వయముగా తాను కూడా పూజించాడు. దానికి తోడుగా దేవి, నీవు జగత్తునందు పూజలను పొందుము అని వరమిచ్చాడు. ఈ విధముగా కళ్యాణి మనసాకు వరమునిచ్చి భగవంతుడు అంతర్హితుడయ్యాడు. ఈ విధముగా మొట్టమొదట భగవంతుడకు శ్రీకృష్ణుడు మనసాదేవిని పూజించాడు. తరువాత శంకరుడు, కశ్యపుడు, దేవతలు, మునిగణములు, మనువు, నాగులు, మానవులు మొదలగు వారు ఈ దేవిని పూజించారు. ఆ దేవి త్రిలోకములందు శ్రేష్టమైన వ్రతమును పాటించేది. తరువాత కశ్యపుడు జరత్కారు మునీంద్రునకు ఆమెనిచ్చి వివాహము చేశాడు. ఆ మునీంద్రుడు మహాయోగి. వివాహము చేసుకొనిన తరువాత ఆయన తపస్సు చేయుటయందు సంలగ్నమై ఉన్నాడు. ఒకనాడు ఆయన పుష్కర క్షేత్రమందు వటవృక్షము కింద మనసాదేవి తొడ మీద పడుకొని ఉన్నాడు. అతడు నిద్రించాడు. ఇంతలో సాయంకాలం అయింది. సూర్యనారాయణుడు కృంగసాగాడు. దేవి మనస పరమ సాధ్వి, పతివ్రత తిలకము. ఆమె మనస్సులో ఈ విధముగా ఆలోచించింది. ద్విజుడు ప్రతినిత్యము సాయంకాలము సంధ్య చేసుకున్న విధానము ఉన్నది. ప్రాతకాలము సంధ్యాకాలము సరి అయిన సమయమునకు సంధ్య చేసుకోవలనని నియమము ఉన్నది. అట్లు చెయ్యనివాడు అపవిత్రుడై పాపి అవుతాడు. నా భర్త గాఢ నిద్రలో ఉన్నాడు. సంధ్య చేయకపోతే ఇతనికి పాపము కలుగుతుంది. ఈ విధముగా ఆలోచించి ఆ పరమసుందరి మనసాదేవి పతిదేవుని నిద్రలేపింది. మునేంద్ర, మునివరుడగు జరత్కారు నిద్రాభంగమయ్యిందని కోపభరితుడయ్యాడు. మునీంద్రుడు చెప్తున్నాడు, సాధ్వి, నేను సుఖముగా నిద్రిస్తున్నాను. నీవు నా నిద్రను ఎందుకు భగ్నపరిచావు?
తన స్వామికి అపకారమనరించు స్త్రీ యొక్క వ్రతము, తపస్సు, ఉపవాసము, దానము మొదలగు సకల సత్కర్మలు వ్యర్థమవుతాయి. భర్తకు అప్రియమనరించే స్త్రీ ఏ విధమైన సత్కర్మల ఫలమును పొందలేదు. స్త్రీ తన భర్తను పూజించినచో స్వయముగా శ్రీకృష్ణ భగవానుడు సుపూజితుడవుతాడు. పతివ్రతల వ్రతములకు స్వయముగా భగవంతుడైన శ్రీహరియే పతిరూపమున విరాజమానుడవుతాడు. సకల దానములు, యజ్ఞములు, తీర్థసేవనము, వ్రతములు, తపములు, ఉపవాసము, ధర్మము, సత్యము, దేవపూజనము ఇవన్నీ కూడా భర్త సేవ యొక్క 16వ కళకు కూడా సరితూగలేవు. భారతదేశము వంటి పుణ్యక్షేత్రమునందు భర్తకు సేవ చేయు స్త్రీ తన స్వామితో కూడి వైకుంఠమునకు వెళుతుంది. శ్రీహరి చరణములను శరణు పొందుతుంది. నీచకులమునందు జన్మించిన స్త్రీ తన స్వామికి ప్రతికూలముగా ఆచరించిన కటువచనములు పలికిన కుంభీపాక నరకమున పడుతుంది. సూర్యచంద్రులు ఉన్నంతకాలము ఆమె అక్కడే వసిస్తుంది. తరువాత చండాలుని ఇంట జన్మిస్తుంది. ఆమెకు భర్త వలన కానీ పుత్రుల వలన కానీ ఎట్టి సుఖము లభించదు. ఈ విధముగా పలికి ఆ మునీంద్రుడు జరత్కారువు మౌనము వహించాడు. అప్పుడు సాధ్వి మానసాదేవి భయముతో కంపించసాగింది. ఆమె పతిదేవునితో ఇలా అంటున్నది: ఉత్తమ వ్రతమును పాలించు మహానుభావ, మీకు సంధ్యాలోపము కాకూడదను భయముతో నేను మిమ్మల్ని మేల్కొల్పాను. ఇది తప్పక నా దోషమే అవుతుంది. ఇట్లు పలికి దేవి మనస భక్తితో తన భర్తయగు జరత్కారుముని చరణముల మీద పడింది. ఆ సమయమున రోషావేశమున ఊగిపోవుచున్న ముని సూర్యునికి కూడా శాపమివ్వటానికి ఉద్రిక్తుడయ్యాడు. అతనిని చూసి స్వయముగా సూర్యభగవానుడు సంధ్యాదేవిని వెంట తీసుకొని అక్కడకు వచ్చాడు. భయభీతుడై వినయపూర్వకముగా మునివరుడగు జరత్కారుతో సముచితముగా యథార్థ విషయమును చెప్పసాగాడు. జరత్కారు మునితో సూర్యభగవానుడు చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.